హాయ్ అండి, welcome back to my channel. మీ ఇంట్లో దొండకాయలు మనం కట్ చేసేటప్పుడు పండు పారుతుంటాయి కదండి, ఆ పండుని మీరు ఏం చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. అదేంటో వీడియోలోకి వెళ్ళిపోతే మీకు అర్థమవుతుంది. దానికంటే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. దొండకాయలు పండు పారితే అది పడేయకుండా నేనైతే సపరేట్గా ఉంచేస్తాను. ఒక 2-3 డేస్ తర్వాత ఈ ప్రాసెస్ చేస్తాను. అదేంటో ఇప్పుడు చూసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్లో మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు. ఇవి కాస్త వేగినాక ఇప్పుడు దాంట్లో 4 నుండి 5 వరకు ఎల్లిపాయలు వేసుకొని కాస్త వేయించుకోవాలి. కారం అనేది మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు, అది కూడా లాస్ట్ మూమెంట్లో వేసుకొని, తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, ఇవి వేగుతాయి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి చల్లారాక. తర్వాత అదే ప్యాన్లో 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు పండైన దొండకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో వేసుకొని కొంచెం వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్నాక నేనైతే దీంట్లో పుదీనా కూడా యాడ్ చేసుకుంటాను. ఒక 5 నుండి 6 వరకు ఒక పావు కప్ వరకు పుదీనా ఆకులు మంచిగా నీట్గా వాష్ చేసుకొని వేసుకొని, అలాగే 4 టమాటాలు ఇలా కట్ చేసుకొని పైనుండి సాల్ట్ చల్లుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 5 నుండి 10 నిమిషాలు దాన్ని కదిలియకుండా అలాగే ఉంచితే మనకు టమాటాలు దొండకాయలు అన్నీ ఉడికిపోతాయి. సాల్ట్ వేసాం కదండి, మాడిపోకుండా ఉంటుంది సాల్ట్ వేయడం వల్ల. మనకు చూసారు కదా, ఒక 10 నిమిషాలు అలాగే ఉంచడం వల్ల దొండకాయలు టమాటాలు అన్నీ మగ్గిపోయాయి. ఇవి దీన్ని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం కదా, ఆల్రెడీ వేయించుకున్నాయి. దీన్ని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇలా బరకగా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు దొండకాయలు టమాటా ఇది కూడా ట్రాన్స్ఫర్ చేసుకొని మరి మెత్త పేస్ట్ కాకుండా ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలి. కొద్దిగా 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆవాలు, తర్వాత పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత 2 నుండి 3-4 వరకు ఎల్లిపాయలు కొంచెం దంచి దాంట్లో వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఆ పోపు అనేది మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసుకోవాలి. నార్మల్గా dondakaya pachadi చాలామంది చేస్తారు, కానీ పండు బారిన దొండకాయతోని ఇలా పుదీనా వేసుకొని రకరకాలుగా అన్నీ వేసుకొని టమాటా వేసుకొని పచ్చడి చేసుకొని భలే ఉంటుంది. నేను అనడం కాదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. దీన్ని దోశకైనా రైస్లోకైనా దేనికైనా తినచ్చు, బాగుంటుంది టేస్ట్. ఇంకేం ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. And thank you so much for watching. Bye bye.